ఇప్పుడు P4 ఏమంటున్నారు? మొన్నటిదాకా P4 ఏమన్నారు? ఎవరో ధనికుడు వచ్చి పేదవాళ్ళని దత్తత తీసుకోవడం. ఇప్పుడు అన్నా క్యాంటీన్లన్నీ అట్లాగే అనుకున్నారు, అయ్యిందా?
బంగారు కుటుంబం మార్గదర్శి. ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు ఎవరో 1 కోటి రూపాయలు ఇచ్చారో, 10 లక్షలు ఇచ్చారు, లేకపోతే ఒక క్యాంటీన్కో నడుస్తుంది. ఫ్రీగా జనాలు ఎగబడి ఏమన్నా పెడుతున్నారా?
ఉమ్, ఉమ్.
ఎవడికాడ అన్నదానం నా పేరు మీద నేను పెట్టుకుంటాను, మా తాత పేరు మీద పెట్టుకుంటా, మా నాన్న పేరు మీద పెట్టుకుంటా అంటాడు. కానీ తీసుకెళ్ళి అన్నా క్యాంటీన్లకి జనాలకి అక్కడ తీసుకెళ్ళి ప్రభుత్వానికి పెట్టాలని ఎవడన్నా అనుకుంటాడా?
అన్నా క్యాంటీన్ విషయం
అవలా అది
ఒకటి సార్, మొన్న అన్నా క్యాంటీన్ సందర్భం వచ్చింది కాబట్టి, అంటే మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు. పిఠాపురంలో మన నాగబాబు గారు వీళ్ళందరూ వచ్చి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు ఆయన ఎమ్మెల్సీ హోదాలో. అక్కడ పిఠాపురంలో అన్నా క్యాంటీన్ నిర్మించిన కాంట్రాక్టర్కి ఈ రోజుకి బిల్లులు రాలేదట. దాన్ని ఆయనే బయటకు వచ్చి లబోదీపం అన్నాడు. కాకపోతే దాన్ని ఆ వార్తను హైలైట్ చేయలేం లేదనుకోండి. అంటే వాళ్ళకి బిల్లులు ఇవ్వలేదు కానీ అన్నా క్యాంటీన్ అద్భుతంగా ప్రారంభించేసి మీరు డైరెక్ట్ కాంట్రాక్టర్ వచ్చి చెప్పాడు మొన్న పిఠాపురంలో. అంటే పరిస్థితి ఎలా ఉంది అనేది
అదే స్పెషల్ కదా. ఇప్పుడు దాంతోపాటు ఇక్కడ అన్న క్యాంటీన్లకి అట్లాగే వీళ్ళు ఆశించారు, అవలా. అట్లాగే ఇప్పుడు ఇట్లాగా ఏమైంది, ఎగబడి ఎవరు వచ్చారు ఒకటి.
అవ్వలేదు. ఉమ్, ఉమ్, ఉమ్.
రెండవది ఆ ముక్క చెప్పి మళ్ళీ ఏమంటున్నారు, మొన్న అదేదో బనకచర్ల ప్రాజెక్టుకో దేనికో ఇస్తే ఇది.
అవును. ఉమ్.